Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి Ap Housing సంబంధించి కూటమి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మనకి ఈ అప్డేట్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఆల్రెడీ మనకి Ap Housing సంబంధించి మొదటి విడతగా నాలుగు లక్షల ఇల్లు అనేది పూర్తి చేయడం జరిగిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. అందులో భాగంగానే మనకి ఇక్కడ పేదలందరికీ ఇల్లు క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మన జరిగినటువంటి క్యాబినెట్లో ఇల్లు నిర్మించాలి, పేద పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు నిర్మించాలని చెప్పేసి క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులైన పేదలందరికీ శాశ్వత గృహాలు అందించడమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారండి. సో మనకి ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించుకోవాలి అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాదాపుగా మనకి ఏడు పాయింట్ యాభై లక్షల మంది ఇల్లు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే మనకి రెండు లక్షల రెండు పాయింట్ యాభై లక్షల మంది ఇళ్ళ స్థలాల కేటాయింపు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఉచిత ఇళ్ళ స్థలం ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాదాపుగా రెండు పాయింట్ అరవై ఒకటి లక్షల ఇల్లు జూన్ నాటికి లబ్ధిదారులకు అందజేసే విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించడం తీసుకోవడం జరిగింది. సో మనకి దాదాపుగా నాలుగు పాయింట్ నాలుగు వందల యాభై కోట్లు రుణాన్ని ప్రభుత్వం గ్యారంటీగా నిధులు అనేది విడుదల చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా మనకి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దాదాపుగా ఏడు పాయింట్ యాభై లక్షల మంది ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉంది. ఇది క్యాబినెట్లో మనం నిర్ణయం తీసుకోవడం కూడా జరిగిందని చెప్పేసి పార్థసారథి మంత్రి మనకు తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా Ap Housing సంబంధించి మీ యొక్క ఇల్లు అనేది అప్లై చేసుకున్నప్పుడు మీ యొక్క అప్లికేషన్ ఐడి అప్రూవ్ అయిందా లేదంటే రిజెక్ట్ అయిందని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, ఏం చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను ప్రీవియస్లో వీడియో అనేది చేశాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదండి Ap Housing సంబంధించి క్యాబినెట్లో చర్చించినటువంటి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.